హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేసుకోకుండా మన వీడియోస్ కూడా చూడొచ్చు. సో ప్రతి ఒక్క వీడియోలో ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ అయితే ఉంటుందండి వీడియో అనేది. అండ్ నార్మల్గా చాలామంది చెప్తూ ఉంటారు, యాక్చువల్లీ వీడియో చేయాలి అనే థాట్తో కాదు, సో వీడియో చేసిన తర్వాత కొంతలో కొంతైనా మీకు యూస్ఫుల్గా ఉండాలి అనే థాట్తో మాత్రమే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియోలో కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ స్కిప్ మాత్రం చేయొద్దు, మళ్ళీ చెప్తున్నాను. ఇక నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది, మెయిల్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. యాక్చువల్లీ నేను ఈరోజు ఏంటంటే చాలామంది అబ్బాయిల గురించి వాళ్ళకి సంథింగ్ కొన్ని ఫీలింగ్స్ ఉన్నప్పటికీ కూడాను సో ఒక మూడ్ క్రియేట్ అవటం లేదని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటారనమాట కొంతమంది అబ్బాయిలు. యాక్చువల్లీ వెంటనే మీకు ఒక పాజిటివ్నెస్తో ఒక మూడ్ క్రియేట్ అవ్వాలి అంటే మీరు ఏం చేయాలో కూడా కొన్ని టిప్స్ లాగా మీతో చెప్తాను. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్ట్నర్స్ ఇద్దరి మధ్య కూడాను లవ్ ఎంత ఉండాలో అట్రాక్టివ్నెస్ కూడా అంతే ఉండాలి అనమాట. ఎందుకంటే ఒక ఆకర్షణ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య లేదు అంటే అక్కడ ఒక మూడ్ కూడా క్రియేట్ అవ్వదు అనమాట. మీరు ఎంత ఇష్టపడుతున్నా కూడాను I think ఒక ఫీల్ అనేది ఉంటుంది చూసారా, అది ఖచ్చితంగా ఉండాలి అనమాట. ఒక ఆకర్షణ శక్తి లాగా అనమాట. ఇప్పుడు అది ఎలా అంటే నార్మల్గా అది మనం ఒక విధంగా చెప్పలేము. I think అది మీ మాటలతో అట్రాక్ట్ చేసుకోవచ్చు, మీ డ్రెస్సింగ్తో అట్రాక్ట్ చేసుకోవచ్చు, లేదా మీ స్మైలింగ్ ఫేస్తో అట్రాక్ట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కావచ్చు అనమాట. కానీ పార్ట్నర్ని అట్రాక్ట్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ ఉంటేనే మీకు అంటే మీకు తెలియకుండానే ఒక ఆటోమేటిక్గా ఒక మూడ్ క్రియేట్ అయిపోతుంది అనమాట. సో చాలామందికి వెంటనే మాకు ఎందుకు ఇలా ఒక ఇంట్రెస్ట్ రావట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. బట్ ఇద్దరి మధ్య చాలా చాలా ఇష్టం ఉండాలి అనమాట. సో ఆ ఇష్టం ఎప్పుడైతే కలుగుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక పాజిటివ్ మూడ్ కూడా క్రియేట్ అవుతుంది అనమాట. వన్ వచ్చేసి మీ పార్ట్నర్తో రొమాంటిక్ బిహేవియర్ కూడా ఉండాలి అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అంటే నార్మల్గా చాలామంది యాక్చువల్లీ అసలు ఏం మాట్లాడుకోరు అండ్ ఎలాంటి బాండింగ్ ఉండదు. యాక్చువల్లీ అంటే జస్ట్ స్పెండ్ చేస్తున్నాము అనే మూమెంట్లోనే ఉంటారు అనమాట. దానివల్ల ఎవరికి హ్యాపీనెస్ ఉండదు, ఒక ఫీలింగ్ కూడా కలగదు అనమాట. అండ్ సాటిస్ఫాక్షన్ అనేది అస్సలు రాదు. సో డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో అంటే కొంత టైం అనేది మీ పార్ట్నర్తో మాట్లాడటం కావచ్చు, ఒక మెమరీస్ గుర్తు చేసుకోవటం కావచ్చు, ఒక హ్యాపీ మూడ్ క్రియేట్ అవ్వాలి అనమాట ఫస్ట్. దాంతోపాటుగా రొమాంటిక్గా మాట్లాడటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే అది మీరు ఎలా మాట్లాడతారు అనేది మీ పర్సనల్ చాయిస్ అనమాట. సో అంటే ఒక ఇష్టాన్ని ఎలా వ్యక్తపరచాలి అనేది అది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది దట్ మూమెంట్లో. అండ్ అంటే అది మీరు టచ్ ద్వారా కావచ్చు, అంటే పట్టుకోవటం, హ్యాండ్స్ పట్టుకోవటం కానీ, లేదా కిస్ చేసుకోవటం కానీ, ఇలాంటి వాటి ద్వారా కూడా వాళ్ళకి ఒక మూడ్ అనేది ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది అనమాట. ఇంకొక టిప్ లాగా ఇంకొక విషయం కూడా చెప్తాను. యాక్చువల్లీ మీ పార్ట్నర్తో స్పెండ్ చేయాలి అని ఎప్పుడైతే అనుకుంటున్నారో అప్పుడు మీరు ఒక 2 అవర్స్ ముందు అనమాట యాక్చువల్లీ ఒక గ్లాస్ పాలు తీసుకోండి. అది కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకొని అందులో మీరు ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, సో అది బాదం పప్పు రెండు మిక్స్ చేసి అనమాట, అది మీరు పొడిలాగా చేసుకోవచ్చు, లేదా కొంచెం మిక్సీ పట్టేసి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని అది పాలల్లో మిక్స్ చేసుకొని ఒక 2 అవర్స్ ముందు తాగండి. అది తీసుకోవటం వల్ల ఫుల్ ఎనర్జీ వస్తుంది అనమాట. ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ కూడా మీకు ఆటోమేటిక్గా ఆ తర్వాత అర్థమైపోతుంది. సో అప్పుడు మీకు ఏంటంటే మీ పార్ట్నర్తో స్పెండ్ చేయాలనే థాట్ కానీ, లేదంటే ఒక ఎనర్జీ లెవెల్ అంటే మీ స్టామినా కూడా చాలా వరకు ఇంక్రీజ్ అయిపోతూ ఉంది అండ్ మీకు ఒక మంచి మూడ్ కూడా క్రియేట్ అవుతుంది అనమాట. సో ఇది మీరు ఎప్పుడైనా సరే అంటే ఎప్పుడు అంటే మీరు ప్రతిరోజు అంటే తీసుకుని హెల్త్కి కూడా యాక్చువల్లీ మంచిది ఇది చెప్పాలి అంటే. సో మంచి స్టామినా లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది పాలు. ఏదైతే బాదం పప్పు ఎండు ద్రాక్ష ఉంటుందో అది ఫుల్ ఆఫ్ స్టామినా అనమాట, మామూలుగా ఉండదు, చాలా ఎనర్జీ తీసుకొస్తుంది. మీరు డల్గా ఎప్పుడైనా నీరసంగా ఉన్నా కూడాను, సో ఇన్స్టెంట్గా ఒక ఎనర్జీ కావాలి అనుకున్నా కూడాను మీరు ఇది ట్రై చేసుకోవచ్చు. అండ్ మీ పార్ట్నర్తో స్పెండ్ చేయాలి అనుకున్నప్పుడు కూడా డెఫినెట్లీ ఈ పాలు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. అలాగే ఫ్రూట్స్ విషయానికి వచ్చినట్లయితే కూడా దానిమ్మ పండు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి మీ ఫిజికల్ ఫిట్నెస్ పెంచడానికి అండ్ మీ పార్ట్నర్తో ఉండటానికి కూడా. సో ఆ మూమెంట్లో మీరు ఆ డేలో ఎప్పుడైతే మార్నింగ్ టైం కానీ లేదా ఈవినింగ్ టైం కానీ 2 టైమ్స్ దానిమ్మ పండు రసం తీసుకోండి, అంటే జ్యూస్ అనమాట. దానిమ్మ జ్యూస్ అనేది మార్నింగ్ ఒక గ్లాస్ తీసుకోండి, అలాగే ఈవినింగ్ టైంలో కూడా ఒక గ్లాస్ తీసుకుంటూ ఉండండి. మీకు మంచిగా బ్లడ్ పడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది అండ్ మీ స్టామినా లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. అండ్ ఖచ్చితంగా ఈ డ్రింక్ తీసుకోండి అబ్బాయిలు ఎవరైనా సరే. కొంతమందికి I think ఒక ఫీలింగ్ ఏదో ఉన్నా కూడాను మాకు ఆ ఎనర్జీ లేదని కానీ డల్ అయిపోతూ ఉంటారు చాలామంది అన్నమాట. ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాము అనే బాధలో కూడా చాలామంది అబ్బాయిలు ఉంటారనమాట. ఎందుకంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి. సో అవి రీచ్ అవ్వలేదు అంటే ఆటోమేటిక్గా పార్ట్నర్కి ఎవరికైనా కానీ ఒక ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది సాడ్తో. సో అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా మీరు ఈ దానిమ్మ పండు జ్యూస్ అనేది ఖచ్చితంగా తీసుకోండి, రెగ్యులర్గా తీసుకోండి వీలైతే చాలా మంచిదన్నమాట. వితిన్ మీరు ఒక 15 డేస్లో చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. డెఫినెట్లీ యూజ్ చేయండి అబ్బాయిలు మెయిన్గా. అండ్ తర్వాత వచ్చేసి నిద్ర అనమాట. చాలామందికి ఎందుకు ఒక స్ట్రెస్ లెవెల్ ఉంటుంది అనమాట. I think over thinking చేస్తుంటారు, ప్రతి చిన్నదానికి ఓవర్గా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో అలాంటి హ్యాబిట్ ఉంటే స్టాప్ చేసేసుకోండి. ఓవర్ థింకింగ్ ఎప్పటికీ మంచిది కానే కాదు అది. అండ్ నిద్ర చాలా ఇంపార్టెంట్. చాలామంది లేట్ నైట్స్ పడుకుంటూ ఉంటారనమాట, 12 అట్లా మొబైల్స్ చూసుకుంటూ అట్లా పడుకుంటూ ఉంటారు. అది కూడా యాక్చువల్లీ హెల్త్కి కూడా మీకు అంత మంచిది కాదు, ఫిజికల్ ఫిట్నెస్ తగ్గిపోతుంది అనమాట. ఇది ఎందుకు చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అంత టైం మీరు ఎప్పుడైతే మన మైండ్ రిలాక్సేషన్ ఉండదో, అంటే నిద్ర ఎప్పుడైతే ఉండదో, ఎర్లీ మార్నింగ్ మీ ఫేస్ మీరే చూసుకోండి, ఆటోమేటిక్గా ఒక డల్గా ఉంటుందన్నమాట ఫేస్, మీలో యాక్టివ్నెస్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
అంత పవర్ చూపిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా నిద్ర చాలా ఇంపార్టెంట్. డైలీ 8 అవర్స్ నిద్రపోండి. అండ్ ఇక తర్వాత వచ్చేసి వాకింగ్ అనమాట. అండ్ మీరు ఇది వాకింగ్ మార్నింగ్ టైంలో ఒక 20 మినిట్స్ వాక్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అంత టైం చాలామందికి ఉండదు. ప్లస్ అవి చేయాలన్నా కొంచెం బద్ధకంగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరు ఇవన్నీ పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకపోతే మీరు జిమ్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ వాకింగ్ చాలా మంచిదండి హెల్త్కి, మీకు మంచి ఫిట్నెస్ తీసుకొస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఏదో ఒక టైంలో మార్నింగ్ బెటర్, కుదరని వాళ్ళు ఈవినింగ్ కానీ కొంచెం ఒక 20 మినిట్స్ వాక్ అనేది చేసుకుంటూ ఉండండి. చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. అంటే మీరు కొద్ది రోజుల్లో మీలో వచ్చిన చేంజ్ అనేది మీరే ఆటోమేటిక్గా గమనిస్తారు అనమాట. ఇవన్నీ కూడాను మన థింకింగ్ కానీ మన బాడీ కానీ ఒక పాజిటివ్నెస్తో ముందుకు వెళ్ళటానికి యూజ్ అవుతుంది అనమాట ఇవన్నీ కూడా. ఫైనల్గా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఎంత ప్రేమిస్తున్నారు మీ పార్ట్నర్ని అనేది వాళ్ళకి తెలిసేలా చేయండి. సో ఒక ఫ్యూ మినిట్స్ మీరు స్టార్టింగ్లో నేను ముందుగా చెప్పినట్లుగా మాట్లాడుకోవటం, ఇలాంటి డిస్కషన్ చేయటం బెటర్ అనమాట. అలాంటి సిచ్యువేషన్లోనే ఒక ఫ్యూ మినిట్స్ మీరు ఎంత లవ్ చేస్తున్నారు, మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది మీ పార్ట్నర్కి తెలిసేలా చేయండి. సో డెఫినెట్లీ వాళ్ళకి మైండ్ చాలా రిలాక్స్ అయిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా హ్యాపీ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో అవి రిలీజ్ అవుతాయి అనమాట. ఆటోమేటిక్గా తెలియకుండా ఒక మూడ్ కూడా క్రియేట్ అవుతుంది. అండ్ చాలామంది నార్మల్గా తీసుకున్నట్లయితే అంటూ ఉంటారు, మేము చాలా లవ్ ఇచ్చాము, చాలా కేర్ ఇచ్చాము, అయినా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని కూడా కొంతమంది కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ మీరు అన్కండిషనల్ లవ్ ఇవ్వండి, మీరు ఎంత ప్రేమిస్తున్నారో చెప్పండి, మీ మాటల్లోనే కాదు మీ పనుల్లో కూడా అది తెలియాలి అనమాట వాళ్ళకి. సో ఎప్పుడైతే మీ లవ్ అంటే ఈ లవ్ నాకు ఇంకొక పర్సన్ దగ్గర నాకు దొరకదు అని ఎవరైనా ఒకరు ఫీల్ అయ్యారు అంటే మిమ్మల్ని అసలు వదులుకోరు అనమాట. సో మీతోనే ఉండిపోవాలని ఫిక్స్ అయిపోతారు వాళ్ళు. ఇంకా అయినా కూడా ఇంత లవ్ ఇస్తున్నా కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళారు అంటే అది వాళ్ళ కర్మ అనుకోవటమే, ఇంకా అంతకు మించి చేసేదేమీ లేదు. ఈ విధంగా మీ ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయటం వల్ల కూడాను సో వాళ్ళు యాక్చువల్లీ మీతో చాలా హ్యాపీగా స్పెండ్ చేయగలుగుతారు. అండ్ ఇదన్నమాట వీడియో కూడా. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ యూస్ఫుల్గా ఉంది ఈ వీడియో అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అండ్ చెక్ చేసేసుకోండి. అండ్ మీ క్వశ్చన్ ఏదైనా సరే, అంటే యాక్చువల్లీ నేను ఎక్కువ లవ్ టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి సో దానికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రమే నాకు కామెంట్స్లో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్లీ నాకు తెలిసినంత వరకు అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.